Hello everyone, welcome to V R EDUCREATORS. మనకి ఈరోజు న్యూస్ పేపర్లో జమ్మూ కాశ్మీర్ ఏర్పాటు, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ విభజనకి సంబంధించి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అదేంటో చూద్దాం. ఈ ఆర్టికల్ మనకి ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే, ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పహల్గామ్లో టూరిస్టులపై ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా కాల్పులు జరిపి వారిని చంపేశారు. సో ఈ కాల్పుల్లో దాదాపు ముప్పై మంది మరణించడం జరిగింది. అమాయకులైనటువంటి టూరిస్టులను, అక్కడికి సందర్శన కోసం వచ్చినటువంటి అమాయకుల ప్రజలను, టూరిస్టులను ఈ ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా కాల్చి చంపారు. మన దేశంలోనికి, మన ప్రాంతంలోనికి ప్రవేశించి మన ప్రజలను, మన అమాయక ప్రజలను చంపినటువంటి ఈ తీవ్రవాదులను ఎక్కడున్నా కానీ వెంటాడి వేటాడి చంపేయాలి. కశ్మీర్ని ఆక్రమించడం పక్కన పెట్టండి, అసలు కశ్మీర్ గురించి ఆలోచించాలన్నా కలలో కూడా కశ్మీర్ గురించి ఆలోచించడానికి ఆ నా కొడుకులు భయపడాలి. అలా గట్టి సమాధానం మనం ఖచ్చితంగా చెప్పి తీరాలి ఈ ఉగ్రవాదులకి. జమ్మూ కాశ్మీర్ వివాదం ఏంటి, జమ్మూ కాశ్మీర్ ఎప్పుడు ఏర్పాటైంది అనే అంశంపై ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సో ఆ ఆర్టికల్ ఏంటో చూద్దాము. మన దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి, మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కొన్ని స్వదేశీ సంస్థానాలు అనేవి మన భారతదేశంలో కానీ అటు పాకిస్తాన్లో కానీ చేరకుండా దేశ విభజన సమయంలో స్వతంత్ర సంస్థానాలుగా ఉన్నాయి. అలాంటి వాటిలో, అలా స్వతంత్ర సంస్థానాలుగా ఉన్నటువంటి వాటిలో ఈ కశ్మీర్ సంస్థానం అనేది ఒకటి. ఈ కశ్మీర్ సంస్థానానికి రాజుగా రాజా హరిసింగ్ పాలనలో ఉండేది. ఎవరున్నారు? రాజా హరిసింగ్ పాలనలో ఉండేది. రాజా హరిసింగ్ మన భారతదేశంలో కానీ అటు పాకిస్తాన్లో కానీ చేరకుండా స్వతంత్ర సంస్థానంగా ఉన్నటువంటి ఈ జమ్మూ కాశ్మీర్పై పాకిస్తాన్ అనేది ఆ జమ్మూ కాశ్మీర్లో స్థానికంగా ఉండేటువంటి గిరిజనులు ఎవరైతే ఉంటారో ఆ గిరిజన తెగతో కలిసి ఈ కశ్మీర్పై దాడి చేయడానికి యత్నిస్తాయి. సో కశ్మీర్పై దాడి చేస్తాయి. ఆ సమయంలో రాజా హరిసింగ్ మన భారతదేశం యొక్క సహాయాన్ని కోరుతాడు, మన భారతదేశం యొక్క సహాయాన్ని కోరుతాడు. దీని ఫలితంగానే ట్రీటీ ఆఫ్ అసెర్షన్ జరుగుతుంది నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై ఆరో తేదీన. సో ఈ ఒప్పందం ప్రకారం కశ్మీర్ని భారతదేశంలో విలీనం చేయడం జరుగుతుంది రాజా హరిసింగ్. కానీ అప్పటికే పాకిస్తాన్ ఆ గిరిజన తెగలు ఏవైతే ఉంటాయి కశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించేస్తాడు అప్పటికే ట్రీటీ ఆఫ్ అసెర్షన్ జరిగే లోపే. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కశ్మీర్ ఏదైతే ఉంటుందో అందులో కొంత భాగం ఈ పాకిస్తాన్ అనేది ఆక్యుపైడ్ చేస్తుంది. దాన్ని మనం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకే అంటారు. దీన్నే పాక్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ అని కూడా పిలుస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆనాడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై ఆరు నాటికే ఆక్రమించడం జరిగింది. అదే మనకి ఇప్పుడు పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లాగా పిలువబడుతుంది. సో ఈ ట్రీటీ ఆఫ్ అసెర్షన్ తో నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై ఆరున జరిగినటువంటి ట్రీటీ ఆఫ్ అసెర్షన్, ట్రీటీ ఆఫ్ అసెర్షన్తో ఈ కశ్మీర్ అనేది కశ్మీర్ అనేది అధికారికంగా భారతదేశంలో విలీనమైంది. కానీ ఈ కశ్మీర్ తమదని పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తుంది. సో అక్రమంగా కశ్మీర్ని ఆక్రమించడమే కాకుండా పూర్తిగా కశ్మీర్నే తమదని ఈ ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఎప్పుడు ఘర్షణలు జరిగే వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది పాకిస్తాన్. ఇందులో భాగంగానే మనం చూసాము ఉరి ఘటన, పుల్వామా సంఘటన, దాంతోపాటుగా రీసెంట్గా పహల్గాంలో టూరిస్టులపై దాడి. సో ఇలా ఉగ్రవాదులు రెచ్చిపోతూనే ఉన్నారు కశ్మీర్ విషయంలో. కానీ ఈ కశ్మీర్ అనేది భారతదేశంలో భాగము, మన భారత భూభాగానికి సంబంధించినటువంటి ప్రాంతమే కశ్మీర్. ఈ కశ్మీర్ని వదులుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో మన భారతదేశం సిద్ధంగా లేదు. దీనికోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి ప్రతి పౌరుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. దీంతో పాటుగా ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఉందో అందులో ప్రతి ఇంచు కూడా, ప్రతి భాగం కూడా మన భారతదేశంలోనే భూభాగమే. దాన్ని డెఫినెట్ గా మన భారతదేశం తిరిగి స్వాధీనం చేసుకుంటుంది. ఆ రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. కశ్మీర్ సంస్థానం రాజు రాజా హరి సింగ్ ట్రీటీ ఆఫ్ అసెర్షన్ మీద సంతకం చేసి భారతదేశంలో కశ్మీర్ని విలీనం చేసిన తర్వాత సో దీన్ని పార్ట్ బి రాష్ట్రాల జాబితాలోనికి చేర్చారు మన భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తర్వాత. ఆ తర్వాత మనకి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా మన దేశంలోని ఇతర రాష్ట్రాల మాదిరిగానే కశ్మీర్ను రాజ్యాంగంలోని ఒకటో షెడ్యూల్లో చేర్చడం జరిగింది. సో ఒక వర్గం ప్రజలు పాకిస్తాన్లో చేరాలని కోరితే కశ్మీర్లోని మెజారిటీ ప్రజలు భారత్లో భాగంగానే, భారత్లో అంతర్భాగంగానే ఉండాలని కోరుకుంటున్నారు. అయితే మనం ఈ కశ్మీర్కి, జమ్మూ కాశ్మీర్కి ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా, ఆర్టికల్ మూడు వందల డెబ్బై ద్వారా ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించడం జరిగింది ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా. సో ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఆ ప్రాంతం వారికి రక్షణ ఉంటుందని రాజ్యాంగం కల్పించిన భరోసానే ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ. అయితే మనకి జమ్మూ కాశ్మీర్ విభజన చట్టం టూ థౌజండ్ నైన్టీన్లో ఏం జరిగిందంటే ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి భారత పార్లమెంట్ ఆమోదించినటువంటి జమ్మూ జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదాను తొలగించి జమ్మూ కాశ్మీర్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఆ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటంటే ఒకటి లడాక్, ఇంకొకటి జమ్మూ కాశ్మీర్. ఇలా రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు. జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం జరిగింది జమ్మూ కాశ్మీర్ విభజన చట్టం టూ థౌజండ్ నైన్టీన్ ప్రకారము. సో ఇలా మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది రద్దు కావడం జరిగింది. ఇలా మన భారత భూభాగానికి సంబంధించినటువంటి కశ్మీర్ ప్రాంతాన్ని, మన భారత భూభాగానికి సంబంధించినటువంటి కశ్మీర్ ప్రాంతాన్ని అక్రమంగా ఆక్రమించాలని ఈ పాకిస్తాన్ ఈ ఉగ్రవాద చర్యలను ప్రేరేపిస్తుంది. సో మనం జాగ్రత్తగా ఈ ఉగ్రవాద చర్యలను ఏకధాటిగా భారత ప్రజలందరూ కలిసి దీన్ని ఎదుర్కోవాలి. కశ్మీర్ అనేది మన భారత భూభాగానికి చెందింది, మన భారతదేశానికి చెందిన ప్రాంతం, మనకు మాత్రమే చెందిన ప్రాంతం. ఎప్పటికీ దీని మీద హక్కులు మన భారతదేశానికే ఉంటాయి. జై హింద్, వందే మాతరం.